నెల్లూరులోని ఓ ప్రైవేటు భవనంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల ఫెడరేషన్ శాఖ జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశం ఏపీజీఈఎఫ్ జిల్లా చైర్మన్ చేచర్ల సుధాకర్, దేమిరెడ్డి రమణారెడ్డిల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా చేచర్ల సుధాకర్ రెడ్డి, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల రాష్ట్ర ఉపాధ్యక్షులు పిల్లి హరీష్ రెడ్డి, గ్రామ రెవెన్యూ సహాయకుల ఐక్య సంఘం రాష్ట్ర అధ్యక్షులు మర్రి వెంకటేశ్వర్లు మాట్లాడారు. రాష్ట్రంలో సుమారు 23,000 మంది వీఆర్ఏలు కీలకమైన రెవెన్యూ వ్యవస్థలో చాలీ చాలని జీతంతో విధులు నిర్వహిస్తున్నారన్నారు. దీంతో కుటుంబ పోషణ భారమై ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 60 సంవత్సరాలు పైబడిన వీఆర్ఏ వారసులకు ఉద్యోగాల కల్పన చేయాలని కోరారు. యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటనే స్పందించి తమ న్యాయమైన డిమాండ్లు తీర్చాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సిటీ అధ్యక్షుడు Matle Balaraju, working president Karlagunta Mallikarjuna, VRA association నాయకులు దర్శగుంట వెంకటేశ్వర్లు, చాన్బాషా, నెల్లూరు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఈరోజు ఒక ప్రైవేట్ భవనం నందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల ఫెడరేషన్ జిల్లా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో పూర్తిగా ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న రెవెన్యూ వ్యవస్థలో వీఆర్ఏల ఇబ్బందుల గురించి, వారి భవిష్యత్ డిమాండ్ల గురించి ఈరోజు చర్చించడం జరిగింది. ప్రధానంగా వీఆర్ఏలు రెవెన్యూ వ్యవస్థలో కీలక భూమిక పోషిస్తూ ఏ అధికారి గ్రామానికి వచ్చినా హాజరవుతూ వారు ఆ గ్రామం నుంచి వెళ్లేంత వరకు పూర్తి స్థాయిలో అన్ని శాఖల అధికారులకు సేవలు అందిస్తూ చాలీ చాలని జీతాలతో వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ విధానం పోవాలి. మాకు 10th intermediate degree విద్యార్హతలు ఉన్న వారికి ఒక ఉద్యోగ కల్పనలో మా విద్యార్హతలను అనుసరించి మాకు పోస్టులు ఇవ్వాలి. అదేవిధంగా 60 సంవత్సరాల రిటైర్మెంట్ వయసు అనుసరించి రిటైర్మెంటు చాలామంది రిటైర్మెంట్ కాబడిన కుటుంబాలకు విద్యార్హత లేని వారికి, వారి కుటుంబ సభ్యుల్లో ఒకరికి విద్యార్హత ఉన్నవారికి ఉద్యోగం కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. రెవెన్యూ వ్యవస్థలో కీలక భూమిక పోషిస్తున్న వీఆర్ఏలకు రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వీరి డిమాండ్స్ను, వీరి ఇబ్బందులను, వీరు చేసే సర్వీస్ను గుర్తించి వీరి న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని, ఈ కార్యక్రమంలో అన్ని సమస్యలను పరిష్కరించే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల ఫెడరేషన్ రాష్ట్ర చైర్మన్ కాకర్ల వెంకటరామరెడ్డి గారు ముందుండి వీరి డిమాండ్స్ నెరవేర్చాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది వస్తుందా మళ్ళీ?
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది విఆర్ఏలు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ డీసెంట్రలైజేషన్ వ్యవస్థలో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చింది. దానికి అనుగుణంగా ఆల్రెడీ ఉన్నటువంటి విఆర్ఏలు చేస్తున్నటువంటి వృత్తి సచివాలయంకి అనుసంధానంగా వాళ్ళకి ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యుయేషన్ని అడ్మినిస్ట్రేషన్లో భాగంగా వాళ్ళకున్న విద్యార్హతలతో ప్రస్తుతం వాళ్ళకి ఇంటర్మీడియట్, 10th, degree వీటితో పాటు దానికి సమానమైనటువంటి హోదాని సచివాలయంతో అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లలో అడ్జస్ట్ చేయవలసిందిగా వారు విన్నవించారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు సుధాకర్ సార్కి ఈ అసోసియేషన్ మీటింగ్లో దాంట్లో భాగమైనటువంటి ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున మేము కూడా వారి యొక్క విన్నపాలన్నింటినీ స్వాగతిస్తున్నాము. ఇలాంటి తరుణంలో ఆల్రెడీ మేము సచివాలయంలో పనిచేస్తున్నాం. మాతో పాటుగా వాళ్ళ విద్యార్హతలకు సంబంధించినటువంటి ఎటువంటి మార్పులు చేర్పులు చేసి మా సచివాలయ వ్యవస్థలో కానీ గవర్నమెంట్ వ్యవస్థలో కానీ గవర్నమెంట్ వారికి సానుకూలంగా స్పందించి నిర్ణయం తీసుకున్న పట్ల మేము హర్షిస్తాము ఖచ్చితంగా. సో ఇదే విధంగా ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి రాష్ట్ర గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున రాష్ట్ర గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అసోసియేషన్లో మేము ఎవరమైతే ఉన్నామో పూర్తిగా మద్దతు తెలుపుతున్నాము. అదేవిధంగా government employees federation chairman Kakarla Venkatarama Reddy గారి దృష్టికి నెల్లూరు జిల్లా తరపున ఈ విషయాలన్నీ మేము కూలంకషంగా వివరించడం జరుగుతున్నది. తర్వాత సార్ గవర్నమెంట్తో మాట్లాడి పూర్తి వివరాలను అతి త్వరలోనే మీకు వెల్లడిస్తామని తెలియడం జరుగుతున్నది.
నా పేరు మర్రి వెంకటేశ్వర్లు. ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల ఐక్య సంఘం రాష్ట్ర అధ్యక్షుల్ని. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు 23,000 మంది విఆర్ఏలము కీలకమైన రెవెన్యూ వ్యవస్థలో ప్రభుత్వ విధులు నిర్వహిస్తున్నాం. ప్రస్తుతం మాకిస్తున్నటువంటి 10,500 రూపాయల వేతనంతో మా కుటుంబాలను పోషించుకోలేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాం. ప్రస్తుతం మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోగా మీ జీతాల పెంపుదలతో పాటు ఇతర న్యాయమైన సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. ప్రస్తుతం 4 సంవత్సరాలు సమయం గడిచినా మా విఆర్ఏల జీతాల పెంపుదల కానీ ఇతర ఏ ఒక్క న్యాయమైన సమస్యకు కూడాను పరిష్కారం లభించలేదు. కావున ఇప్పటికైనా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు విఆర్ఏల పట్ల సానుకూలంగా స్పందించి మా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విఆర్ఏకి వారి వారి విద్యార్హతలను బట్టి పే స్కేల్ అమలు చేసి మమ్మల్ని అందరినీ కూడాను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించే కార్యక్రమాన్ని తీసుకొని చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ఈ నిర్ణయాన్ని మీరు సానుకూలంగా ప్రకటిస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు విఆర్ఏ వ్యవస్థలో రిటైర్మెంట్ లేదు.
90-80 సంవత్సరాల వృద్ధులు కూడాను మా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. కాబట్టి మంచి మనసుతోటి 60 సంవత్సరాలు పైబడినటువంటి విఆర్ఏల స్థానంలో వారి కుటుంబంలోని వారసులకు వారి వారి విద్యార్హతలను బట్టి వారికి కూడా ఉద్యోగం కల్పించి ఆ కుటుంబాలని ఆదుకుంటారని మా 23,000 విఆర్ఏల కుటుంబాల తరపున మేము అభ్యర్థిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా అధ్యక్షులు చేజర్ల సుధాకర్ సార్ గారు, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాల రాష్ట్ర ఉపాధ్యక్షులు హరీష్ అన్న, మిగతా సంఘ నాయకులతో పాటు ఈరోజు నెల్లూరులో మేము కార్యక్రమం ఏర్పాటు కలిసాము. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల రాష్ట్ర federation chairman Kakarla Venkatarama Reddy sir దృష్టికి మన వీరందరూ కూడాను తీసుకెళ్ళి మా రాష్ట్రంలోని 23,000 మంది విఆర్ఏలకు పే స్కేల్ అమలు మరియు 60 సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధుల కుటుంబాల్లో వారసులకు ఉద్యోగాలు కల్పించే కార్యక్రమాన్ని దగ్గరుండి ప్రభుత్వం దృష్టికి మరియు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించి మాకు న్యాయం చేస్తారని మరీ మరీ కోరుచున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా.